మీరు పాపాన్ని జయించాలనుకుంటున్నారా? మీ హృదయంలో కలుగుతున్న ఆలోచనల్ని దేవునికి విరోధమైన తలంపుల నుంచి బయటికి రావాలనుకుంటున్నారా? అయితే మీ అందరూ ఈ వీడియో తప్పక చూడాల్సిందే. ఈరోజు పాపం ఏంటి అనే విషయాన్ని మనం స్పష్టంగా అర్థం చేసుకున్నట్లయితే నిజంగా పాపాన్ని మనం జయించగలుగుతామా లేదా అనే విషయం మనకు అర్థమవుతుంది. చాలాసార్లు పాపం అంటే మనం ఆలోచించేది ఏంటంటే దొంగతనం చేయాలనుకోవడం, నరహత్య చేయాలనుకోవడం, శరీరంలో కలుగుతున్న కోరికల్ని నెరవేర్చాలనుకోవడం పాపం అని మనం ఆలోచిస్తూ ఉంటాం. కానీ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం, ఇలాంటి ఆలోచనలు మనం ఎలా పొందుకుంటున్నాం? చిన్నప్పటి నుంచి మీరు చూసినట్లయితే మన తల్లిదండ్రులు మనకు నేర్పించిన విషయం అబద్ధం ఆడొద్దు అని, అవునా కదా? మనం స్కూల్కి వెళ్తున్నప్పుడు టీచర్స్ కూడా మనకు నేర్పిస్తున్న విషయం దొంగతనం చేయొద్దు అని. కానీ మనం ఎదుగుతున్నప్పుడు ఎలాగా మనం ఇలాంటి ఆలోచనలు పొందుకుని మన జీవితాల్లో మనం అడుగు వేయొద్దు అనుకున్న వైపే, ఈ పాపం వైపే మనం ఎందుకు అడుగులు వేస్తూ ఉన్నాం? అపోస్తుడైన పౌలు ఈ విధంగా మాట్లాడుతున్నాడు, నేను మంచి చేయాలనుకుంటున్నాను కానీ నేను చేయలేకపోతున్నా. ఏదైతే చెడు చేయొద్దు అనుకుంటున్నానో అదే నేను చేస్తున్నా. అది నేను చేయట్లేదు కానీ నా అందు నివసిస్తున్న పాపం దీన్ని చేస్తుంది. ఈరోజు ఈ వీడియో చూస్తున్న మీరు అందరూ కూడా జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం, మీరు పాపం ద్వారా నడిపించబడుతున్నారా? దీనికి అర్థం ఏంటంటే మీ దగ్గర శక్తి లేదు ఈ పాపాన్ని జయించడానికి. ఈరోజు మీరు అందరూ కూడా ఆలోచించినట్లయితే మనం చాలాసార్లు చేసే చెడు పనులను మనం దృష్టిలో పెట్టుకుని ఈ చెడు పనులు చేయకుండా ఉంటే సరిపోతుంది అనుకుంటున్నాం. వాస్తవానికి పాపం అంటే మనం చేస్తున్న చెడు కాదండి. బైబిల్లో మనం చూసినట్లయితే యెషయా గ్రంథంలో మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతుంది. మనమందరం కూడా ఎవరికి నచ్చిన మార్గంలో వాళ్ళు వెళ్ళిపోయారని చెప్పి బైబిల్ చెప్తుంది. ఈరోజు వాక్యం ప్రకారంగా పాపం అనే విషయం గురించి మనం జాగ్రత్తగా ఆలోచించినట్లయితే పాపం అంటే ఏదో కాదు, దేవుడు ఏర్పాటు చేసిన లక్ష్యంలో నుంచి మనం పక్కకు తొలగిపోవడం. ఆదాము అవ్వలతో దేవుడు ఈ విధంగా చెప్తున్నాడు, ఈ మంచి చెడు తెలివినిచ్చే వృక్ష ఫలాన్ని మీరు తినొద్దు అని. కానీ సాతాను వాళ్ళ హృదయాన్ని ఎటువైపు నడిపిస్తుందంటే మంచి చెడు జ్ఞానం వైపే నడిపిస్తుంది. పాపం అంటే ఏంటంటే దేవుని యొక్క మార్గాన్ని విడిచిపెట్టి సాతాను స్వరాన్ని వెంబడించడం. ఈరోజు చాలామంది పాపంతో పోరాడుతూ ఉన్నారు. ఈ పాపాన్ని జయించాలనుకుంటున్నారు. వారి హృదయాల్లో కూడా అర్థం కావట్లేదు ఎలా ఈ పాపాన్ని నేను అధిగమించగలుగుతాను అని. మీరందరూ అర్థం చేసుకోవాల్సిన విషయం, పాపానికి జీతం మరణం అండి. మనందరి జీవితాల్లో పాపం కారణంగా మరణం అనేది వచ్చింది. ఈ మరణించిన వ్యక్తి ఎలా పాపాన్ని జయించగలుగుతాడు?
ఎలా పాపం నుంచి బయటికి రాగలుగుతాడు? ఎలా ఈ పాపాన్ని అధిగమించి దేవుడి ముందు నమ్మకమైన మంచి జీవితాన్ని జీవించగలుగుతాడు? ఈరోజు మీ అందరూ కూడా జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం, ఈ పాపాన్ని నేను అధిగమించగలనా, అధిగమించలేనా? చాలామంది ఆలోచిస్తూ ఉన్నారు, నేను ఉపవాస ప్రార్థన చేసి ఈ పాపాన్ని నేను అధిగమిస్తాను, నేను దేవుడి ముందు వాక్యాన్ని పట్టుకుని ఈ పాపాన్ని నేను జయిస్తానని. మరి ఈ రోజుకి మన జీవితాల్లో వస్తున్న రిజల్ట్ అధిగమించగలుగుతున్నామా, అధిగమించలేకపోతున్నామా? మన దగ్గర శక్తి ఉన్నప్పుడు అధిగమిస్తున్నట్టు కనబడుతుంది, మనం బలహీనులుగా ఉన్నప్పుడు అధిగమించలేని వ్యక్తులుగా మిగిలిపోతున్నాం. చివరికి మనం దేవుడి ముందుకు ఎలా వెళ్తున్నామంటే నిందా హృదయంతో వెళ్తున్నాం. ఈరోజు ఈ పాపంతో ఎలా మనం పోరాడాలి? ఒక విషయం నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. బైబిల్లో ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయంలో మనం చూస్తాము. అదేంటంటే, మనం పోరాడేది శరీరంతో కాదు, రక్త మాంసాలతో కాదు, మనం పోరాడేది ఆకాశ మండలంలో ఉన్న దురాత్మ సమూహాలతో. ఈరోజు మీరు అనుకోవచ్చు, నేను ఒక చిన్న అబద్ధాన్ని మానివేయడానికి ప్రయత్నిస్తున్నాను కాబట్టి పర్వాలేదని. కాదు, ఈరోజు మనం పోరాడుతుంది ఎవరితోనో తెలుసా? ఆకాశ మండలంలో ఉన్న దురాత్మలతో మనం పోరాడుతున్నాం. ఈరోజు మన హృదయంలో ఉన్న పాపాన్ని మనం అధిగమించాలి అంటే మనందరికీ తెలియాల్సిన విషయం, అసలు పాపం అంటే ఏంటి? ఈరోజు పాపం అంటే ఏంటి అనే విషయం మనకు తెలియకుండా మనం పాపంతో పోరాడుతున్నట్లయితే మనం ఖచ్చితంగా ఓడిపోతాం. మీరు అర్థం చేసుకోండి, మన శరీరంలోకి తెలియని వైరస్ ప్రవేశించినట్లయితే ఆ వైరస్ ఎలాంటిదో తెలుసుకుని మనం మెడిసిన్ ఇవ్వాలి. ఆ వైరస్ ఏంటో తెలియకుండా మనం మెడిసిన్ ఇచ్చినట్లయితే మనం ఖచ్చితంగా చివరికి అలసిపోతాం. కాబట్టి మీ హృదయంలో పాపం అంటే ఏంటి అనే విషయాన్ని మీరు స్పష్టంగా తెలుసుకోకుండా మీరు పాపంతో పోరాడుతున్నట్లయితే చివరికి మీరు అలసిపోయే జీవితాన్నే జీవిస్తారు.